హల్లెలూయా. వాక్యాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. నేను చదువుతున్న ఒకసారి శ్రద్ధగా ఆలకించండి. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగయుగములకును ఒకటే రీతిగా ఉండును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తర్వాత నూట రెండవ కీర్తన ఇరవై ఏడవ వచనం.
ఏకరీతిగా నుండువాడు.
నీవు ఏకరీతిగా నుండి వాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు.
నీ సంవత్సరములకు అంతము లేదు.
హల్లెలూయా. ఇప్పుడు ఈ రెండు లేఖనాలను మీరు గమనించండి. ఒక విషయం అనేది బయలుపరచబడుతుంది. ఏముందంటే ఇక్కడ, నీవు నేను ఆరాధించే దేవుడు ఎలాంటి వాడంటే నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడంట. ఇంకేమంటాడు? యుగ యుగములకు కూడా, అంటే రాబోవో యుగ యుగాలలో కూడా ఆయన ఎలా ఉంటాడు? ఒకటే రీతిగా ఉంటాడు. హల్లెలూయా. కీర్తనలు ఏముంది? దావీదు దేవుణ్ణి ఏమని స్తుతిస్తున్నాడు? దేవా, నీవు ఏకరీతిగా ఉండే దేవుడవు, నీ సంవత్సరాలకు మితే లేదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు ఎలాంటి వాడంటే ఒకటే రీతిగా ఉంటాడు. ఎట్లా ఉంటాడు? ఒకటే రీతిగా. ఇంకొక వచనాన్ని చదువుదాం. యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము పదిహేడవ వాక్యం చదవండి.
శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరము పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును.
ఆయన యందు ఏ చంచలత్వమైనను
ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు.
గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ
హల్లెలూయా. చూడండి, ఇక్కడేమనుంది? అక్కడేమో ఏకరీతిగా ఉన్నాడు దేవుడు, ఎప్పుడు ఏకరీతిగానే ఉంటాడు. ఇక్కడేముంది? ఆయన యందు అంటే జ్యోతిర్మయుడగు తండ్రి యందు ఏముందంట? ఏ చంచలత్వమైనను గమనాగమనముల వల్ల కలుగు ఛాయ అయినను లేదు. హల్లెలూయా. అంటే దీని అర్థం ఏంటంటే, సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చినప్పుడు మన పాప మనకి కనబడదు, అవునా? నడినెత్తినున్న సూర్యుడు ఎంత ఎట్లాంటి వాడు, మన దేవుడు కూడా అలాంటి వాడు.
అంటే నడినెత్తి మీద సూర్యుడు వచ్చినప్పుడు పాప అనేది కనబడదు. కనపడుతుందా? అర్థమైందా? అది గమనాగమనం. సూర్యుడు అటు పోయినప్పుడు ఇటు పోయినప్పుడు ఏమైంది? మన పాప మనకి కనపడుతుంది, నీడ. అది గమనాగమనముల వలన కలుగు ఛాయ. ఆయనలో ఏ చంచలత్వం లేదు. గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ కూడా లేదంటే షేడ్స్ లేవు ఆయనలో. మనలో అనుకో చాలా చాలా షేడ్స్ ఉంటాయి, అవునా? కాబట్టి నీవు నేను గమనించాల్సిన విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువు ఒకటే రీతిగా ఉండే దేవుడు. హల్లెలూయా. జగత్తు పునాది వేయబడక మునుపు ఎలా ఉన్నాడు? జగత్తు పునాది వేసిన తర్వాత నేటికి రేపటికి రాబో యుగాలకి ఆయన ఒకటే రీతిగా ఉంటాడు. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగైయుండలే నీకు యేసయ్యా. ఆయన ఎలాంటి దేవుడు? మారని దేవుడు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. యేసు ప్రభు మారని దేవుడు, మార్పు లేని దేవుడు. ఇంకో మాట చెప్పమంటారా? ఆయన మాటల్లో కూడా మార్పు లేదు. ఆయనలోనే కాదు. చూడండి, మీరు ఈ పరిశుద్ధ గ్రంథం పట్టుకుంది మొదలుకొని ఇప్పటి వరకు ఈ మాటల్లో ఏమన్నా మార్పు వచ్చింది కదా? ఎన్నో పుస్తకాల్లో మార్పులు చేర్పులు వస్తాయి. మన పిల్లలు చదువుకునే పాఠ్య పుస్తకాలు ఎన్నిసార్లు మారుతాయో, అవునా? ఈ ప్రపంచంలో ఉన్న గ్రంథాల్లో ఎన్నో మాటలు ఎన్నోసార్లు మార్పులు చేర్పులు జరిగినాయి. కానీ ఈ పరిశుద్ధ గ్రంథంలో ఒక్క మాట కూడా మారల. హల్లెలూయా, హల్లెలూయా. భాషా విధానం మారిందేమో కానీ ఈ వచనాల్లో ఒక్క మాట కూడా మారల. కాబట్టి ప్రియులరా, ఈ మాటలు ఏకరీతిగా ఉన్నాయి. ఆయన ఏకరీతిగా ఉన్నాడు. ఆయన క్రియలు అన్నీ ఏకరీతిగా ఉన్నాయి. హల్లెలూయా. ఇప్పుడు సంఘాన్ని ఏం కోరుకుంటున్నాడు ఆ దేవుడు? చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదవ వాక్యం. సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాటలాడవలెననియు మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏకతాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని
మీరందరూ ఏకభావముతో మాట్లాడవలనని, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను.
మిమ్మును వేడుకొనుచున్నాను.
హల్లెలూయా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వాక్యం.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వాక్యం. మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి
ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి
ఏకభావం గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణం చేయండి.
ఒకదాని యందే మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి.
హల్లెలూయా. ఇప్పుడు సంఘాన్ని గురించి కూడా రెండు వచనాలు చదివా, యేసయ్య గురించి మూడు వచనాలు చదివిచ్చా. హెబ్రీలకు రాసిన పత్రికలో చదివిచ్చాను, ఆ తర్వాత కీర్తనల్లో చదివిచ్చాను, తర్వాత యాకోబు పత్రికలో చదివిచ్చాను. మూడిట్లో ఉన్నది ఏంటంటే యేసు ప్రభు ఏకరీతిగానే ఉన్నాడు, ఆయనలో ఏ చంచలత్వం కానీ గమనాగమనం వల్ల కలుగు ఛాయ లేదు. తర్వాత ఇంకా సంఘాన్ని గురించి దేవుడు ఏం చెప్తున్నాడు? మీరందరూ కూడా ఏక మనస్సు, ఏకభావం, ఏకతాత్పర్యం కలిగి మీరందరూ ఎలాగుండాలా? ఒకటే రీతిగా బ్రతకటం నేర్చుకోవాలి. హల్లెలూయా. వాటిల్లో ఉన్న అర్థం అది. అర్థమవుతుందా? అంటే ఏంటంటే ఒక మాటలో మనం చెప్పుకోవాలంటే యేసయ్యలాగా మనం కూడా నిన్నైనా నేడైనా రేపైనా ఎప్పుడైనా ఒకటే రీతిగా బ్రతకటం నేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఈరోజు మనం తీసుకున్న అంశం. నిన్న ఒక రకంగా, ఈరోజు ఒక రకంగా, రేపు ఒక రకంగా బ్రతకూడదు. ఉన్నప్పుడు ఎలా బ్రతుకుతున్నామో లేనప్పుడు ఎలా బ్రతకాలి. అర్థమవుతుందా? గమనించండి. ఏ ఈ మాట ముఖ్యంగా గుండెల్లో పెట్టుకోండి. మీరు ఏ స్థలంలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, మీరు ఎక్కడున్నా ఒకే రీతిగా ఉండాలి. హల్లెలూయా. అది భక్తి జీవితంలో ముఖ్యమైన విషయం. అర్థమవుతుందా? ఊసరవెల్లి ఏం చేస్తే చెప్పండి? పరిస్థితులను బట్టి తన రంగులు మారుస్తుంది. మారుస్తుందా లేదా? ఈరోజు మనుషులు ఏమయ్యారంటే ఊసరవెల్లిలాగా తయారైపోయారు. పరిస్థితులను బట్టి ఏమవుతున్నారు? మనుషులు మారిపోతూ ఉన్నారు. స్థలాలను బట్టి మనుషులు మారుతున్నారు. అర్థమైందా? పరిస్థితులను బట్టి మనుషులు మారుతున్నారు. ఎందుకో ఒక మనిషి ఎప్పుడు కూడా ఒకేలాగా జీవించట్లేదు. ఒక మనిషిలోనే రకరకాల కోణాలు కనపడుతున్నాయి. సినిమా యాక్టర్లు ఎలాగైతే ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క వేషం వేస్తారో, అర్థమవుతుందా? సినిమా యాక్టర్లు ఏం చేస్తారు? అన్ని సినిమాల్లో ఒకే వేషం వేస్తారు? వేరుగా వాళ్ళు ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క వేషం వేస్తారు, ఆ వేషాన్ని పండిస్తారు. అట్లా ఈరోజు మనుషులు ఏమయ్యారంటే నిజ జీవితంలో కూడా యాక్టర్లా తయారైపోయారు. అర్థమవుతుందా? గమనించండి, ఈరోజు మనిషి తన స్వతహమైన స్థితిలో బ్రతకటం మానేశాడు.
దేవుడు కోరుకునేది ఏంటంటే నీవు నేను ఒకే రీతిగా బ్రతకటం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఇది భక్తిలో ఒక విషయం. దేవుని బిడ్డవైన నీవు ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. నిన్న ఒకలాగా, ఇవాళ ఒకలాగా, రేపు ఒకలాగా అంటే మన ప్రవర్తన విషయంలో నేను చెబుతుంది, అంతస్తు విషయంలో కాదు. పేదవాళ్ళు పేదవాళ్ళు ఉండమంటల, వాళ్ళు దేవుడి చేత ఆశీర్వదించబడి. నువ్వు పేదరికంలో ఉన్నా ఉన్నత స్థితిలో ఉన్నా నీ ప్రవర్తన ఒకేలాగా ఉండాలి, మార్పుగా ఉండకూడదు. అర్థమవుతుందా? పేదరికంలో ఉన్నప్పుడు అందరిని గౌరవించి కాస్తంత ఉన్నత స్థితి వచ్చినాక నెత్తి మీద కళ్ళు వచ్చే పరిస్థితులు ఉండకూడదు. పరలోకంలో ఉన్నప్పుడు యేసయ్య అలానే ఉన్నాడు, భూమి మీదకి వచ్చినప్పుడు అలానే ఉన్నాడు, సిలువెక్కినప్పుడు అలానే ఉన్నాడు, పునరుద్ధానేటప్పుడు, రేపు రాబోయేటప్పుడు ఎల్లప్పుడూ కూడా యేసు ప్రభు గురించి ఏముంది? ఒకటే రీతిగా ఉన్నాడు. హల్లెలూయా. కానీ ఈరోజు మనుష్యులు ఈవెన్ సంఘంలో కూడా ఎందుకు మనుషులు రకరకాల విధానాల్లో బ్రతుకుతూ ఉన్నారు? గమనించండి ప్రియులారా. బైబిల్లో కొన్ని లేఖనాలు చూద్దాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వరకు చదవండి. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ.
నీ వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనిగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ చూడండి, లవోదికీయ సంఘంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, సంఘంలోకి వద్దాం ఇప్పుడు. ఆ లవోదికీయ సంఘంలో ఉన్న విశ్వాసుల పరిస్థితి ఏమైందో తెలుసా? నులివెచ్చని స్థితిలో ఉన్నారు. అటు వెచ్చగా ఉండట్లేదు భక్తిలో, ఇటు చల్లగా లోకంలో ఉండట్లేదు. వీళ్ళు ఎలా ఉంటున్నారు? రెండు రకాల షేడ్స్ కనపడుతుంది వీళ్ళలో, ద్వంద్వ స్థితి కనపడుతుంది. ఏం కనపడుతుంది చెప్పండి? ఏం కనపడుతుంది? ద్వంద్వ స్థితి. అంటే నులివెచ్చని స్థితి. అటు వెచ్చగా ఉండట్లే, ఇటు చల్లగా. అంటే పూర్తిగా భక్తిలో లేరు, పూర్తిగా లోకం, అటు ఇటు కాకుండా ఉండరు. దేవుడు అంటాడు, నా నోట నుండి మిమ్మల్ని ఉద్దేశిస్తా. ప్రియులారా, నీవు నేను ఆరాధించే దేవుళ్ళు ఎప్పుడన్నా ద్వంద్వ స్థితి చూసావా? చూసావా? అవునని కాదన్నాడు ఎప్పుడన్నా యేసయ్య? కాదని అవునన్నాడు యేసయ్య ఎప్పుడన్నా? అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. కాబట్టి అందుకే ఆయన రా గురించి ఏం రాయబడింది? నీవు ఏకరీతిగా ఉండే దేవుడు అయ్యా. హల్లెలూయా. మరి భక్తి జీవితంలో సర్వకాలాల్లో సర్వావస్థలలో గుర్తుపెట్టుకోండి, సర్వకాలాలలో సర్వావస్థల్లో నీవు నేను ఏకరీతిగానే భక్తి జీవితంలో కొనసాగుతున్నావు.
ఆలోచన చేద్దాం ఒకసారి. లేదంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టుకుంటూ భక్తి చేస్తున్నాం. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు స్తోత్రం చెల్లింతుమని, అన్నీ అనుకూలంగా లేనప్పుడు ఇంటికాడ కూర్చోవటం, ఇట్లాంటి పరిస్థితులు. దేవుని బిడ్డ, ఏ స్థితి అయినా ఏ పరిస్థితి అయినా నీవు నేను మన ప్రవర్తన భక్తి జీవిత విషయంలో ఒకే రీతిగా బ్రతకటం మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
ఎవడును ఇద్దరు యజమానులకు
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు, అతడు ఒకని ద్వేషించి యొక్కని ప్రేమించును.
దాసుడుగా నుండనేరడు. ఒకడు ఒకని అతడు ఒకని ద్వేషి ఒకని ప్రేమించును.
చాలు.
లేదా.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏముంది? ఒకరిని ద్వేషిస్తాడు, ఇంకొకరిని ఇష్టపడతాడని ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇద్దరు యజమానులకు ఉండకూడదు దాసులుగా. ఆ ఇద్దరు యజమానులు ఎవరు? యేసు ప్రభు, సాతాను. లోకం పాపంలో ఉన్న మనుషులందరూ సాతాను యొక్క యాజమాన్యం కింద ఉన్నారు. మరి యేసు ప్రభు బిడ్డలమైన మనము సంపూర్ణముగా యేసుక్రీస్తు యొక్క యాజమాన్యం కింద ఉన్నామా? గమనించండి. ఈ లోకంలో ఇద్దరు యజమానులు ఉన్నారంట. దేవుడు అంటాడు, మీరిద్దరు యజమానులకు దాసులుగా ఉండొద్దు. యేసు ప్రభు ఉపవాసం ఉన్నప్పుడు, ముగించుకున్నప్పుడు సాతాను వచ్చి శోధిస్తాడు. ఏమని శోధిస్తాడు? నీవు గనక నాకు మొక్కితే ఈ లోకమంతా నీకిస్తాను. అప్పుడు యేసయ్య ఏమన్నాడు? నీ దేవుడైన నీ ప్రభువుకు మాత్రమే మొక్కాలి. అవునా? యేసయ్యకు తండ్రి ఒక్కడే యజమానుడు. హల్లెలూయా. మరి నీకు నాకు భక్తి పరులమైన మనకి ఎంతమంది యజమానులు ఉన్నారు? యేసుక్రీస్తు ఒక్కడేనా మన యజమానుడు? అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతికితేనే నీకు యజమానుడు యేసు ప్రభు. ఇంకొక కోణంలో నువ్వు పాపం గనక చేస్తా ఉంటే నీకు ఇద్దరు యజమానులు. ఇక్కడ ఉన్నప్పుడు యజమానుడు యేసు ప్రభు, నువ్వు పనిలో ఉన్నప్పుడు సైతాన్ అయితే ఎట్ట కుదిరేది? ఇక్కడ ఉన్నప్పుడు యేసు ప్రభు, నువ్వు సమాజంలోకి వెళ్ళినాక సాతాను యజమానుడు అయితే ఎట్ట కుదిరేది? నీకు ఎంతమంది యజమానులు? ఆ కిందకు వచ్చేసరికి ఏముంది? మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండకూడదు. హల్లెలూయా. ఇంకొక పాయింట్ కూడా చెప్పాడు అక్కడ. అంటే ఒకసారి యేసు ప్రభు ఒక మార్గంలో వెళుతుంటే ఒక యవనస్తుడు వచ్చాడు. వచ్చి మొక్కి అంటాడు, అయ్యా నేను నిత్య జీవానికి వారసుని అవ్వాలంటే నువ్వు దేవుణ్ణి నమ్ముకొని రక్షణ పొంది వాక్యం అనుసరించమంటాడు. ఓ నేను చిన్నప్పటి నుంచి అలా చేస్తున్నాను, కానీ నాకెందుకో నిశ్చయత రావట్లేదు, నేను పరలోకం వెళ్తాను.
చూడండి, భక్తి చేస్తున్నాడు కానీ తన గుండెల్లో ఏమి లేదంట, నేను పరలోకం వెళతాననే నిశ్చయత లేదు. యేసయ్య తీరా బారా చూసి, నీకు ఒకటి కొదువుగా ఉంది, నీ ఆస్తి మీద నువ్వు మనసు పెట్టుకున్నావు, నీ ఆస్తి నమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించు, నువ్వు పరిపూర్ణుడు అవుతావు అంటే, నువ్వు వద్దు, పరలోకం వద్దు, ఏం వద్దు, నాకు ఆస్తి చాలని వెళ్ళిపోయాడు. ఇతను భక్తి చేస్తున్నాడు కానీ మనసు దేని మీద పెట్టుకున్నాడు చెప్పండి? సిరి మీద, ఆస్తి మీద పెట్టుకున్నాడు. సిరి అంటే అమ్మాయి కాదు, డబ్బు. అర్థమవుతుందా? డబ్బు మీద పెట్టుకున్నాడు. ఈరోజు భక్తి చేసే నీవు మనసు దేని మీద పెట్టుకున్నావు? నీ ఇంటి మీద పెట్టుకున్నావా? నీ నగల మీద పెట్టుకున్నావా? చెప్పాలి, నీ పని మీద పెట్టుకున్నావా? ఈరోజు దేవుడు కోరుకునేది ఒకటి, ఏకరీతిగా ఉండాల నువ్వు. హల్లెలూయా. మత్తయి సువార్త ఏడు పదిహేను. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడండి, వారు గొర్రెల చర్మం వేసుకుని మీ యొద్దకు వత్తురు గాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు.
జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు కాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు.
ఇప్పుడు చూడండి, కొంతమంది ఉన్నారంట దేవుని భక్తులు, సేవకులు, విశ్వాసులు అందరూ. పైకేమో గొర్రె చర్మం ఉందంట, లోపలేమో తోడేలు స్వభావం ఉందంట. ఇది రెండు రకాల స్థితి. యేసు ప్రభులు ఎప్పుడన్నా అటు చూశారు మీరు? పైకేం గొర్రెలాగుండి లోపల క్రూరంగా ఉన్నాడా? మీరు చెప్పండి, ఉన్నాడా? లేడు. బయటికి వెళ్ళాకున్నాడు, లోపల కూడా యేసయ్య అట్లున్నాడు. ఇప్పుడు మనం బయట ఎట్టుంటున్నాం, లోపల ఎట్టుంటున్నాం చెప్పండి, మీరు చెప్పండి, మీకు మీకు తెలుసుగా. గొర్రె అంటే సాధువుగా కనపడుతుంది బయటికి, పచ్చక తిన్నట్టు కనపడిద్ది, కానీ లోపల మొక్కలు తినే స్వభావం ఉంటుంది. మొక్కలు లేని ముద్దదే కదా, తోడేలుకు దిగిద్దే. క్రూరమైనటువంటి స్వభావం గమనించు. దేవుడు నిన్ను నన్ను గమనించట్లేదు అనుకుంటున్నారా? రెండు రకాల బ్రతుకులు ఉండకూడదు. పైకి ఒకటి, లోపలికి ఒకటి ఉండకూడదు. పైన ఒకటే ఉండాలా, లోపల ఒకటే ఉండాలి. అంతా ఎక్కడ ఏం చూసినా మనం ఒకే రీతిగా కనపడాలా. హల్లెలూయా. మరి ఇంకొక వచనం చదువుతారు, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు.
అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
అస్థిరుడు కనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
హల్లెలూయా. కొంతమందిలోనంట రెండు మనస్సులు ఉంటాయంట. యేసయ్యలో ఒకే మనస్సు. అంటే రెండు మనసులు అంటే ఏంటంటే దాని అర్థం, కొన్నిసార్లు ఏమో ఇది అయిద్ది అనుకుంటాం, కొన్నిసార్లు ఇది కాదనుకుంటాం, కొన్నిసార్లు ఏమో ప్రభు కార్యం చేస్తాడు అనుకుంటాం, కొన్నిసార్లు ఏమో ఏం చేస్తాడులే దేవుడు కార్యం అనుకుంటాం. రెండు మనస్సులు ఉంటాయి, గమనించండి. ఈ రెండు మనస్సులు కలిగిన వాళ్ళంట దేంట్లో స్థిరపడరంట.
అస్థిరంగా ఉంటుందంట వాళ్ళ జీవితం. నీకు నాకంటూ ఒక మనస్సు ఉంటే దేంట్లోనైనా స్థిరపడిపోతాం. హల్లెలూయా. అర్థమవుతుందా? రెండు మనస్సులు ఉండి అనుకో, అటు అటు ఇటు కాకుండా అయిపోతావు. నీ జీవితంలో ఏక మనస్సు ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు, ద్వి మనస్సుకుంటే చెడిపోతావు. రెండు మనస్సులు వద్దండి, రెండు మనస్సులు ఉండకూడదు, ఒకే మనస్సు ఉండాలి. అది క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు అయి ఉండాలి. హల్లెలూయా. అదే యాకోబు పత్రికలో మూడో అధ్యాయం పదో వచనం నుంచి చదవండి. యాకోబు రాసిన పత్రికలో మూడో అధ్యాయం పదో వచనం నుంచి, ఒక్క నోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళునా?
ఒక్క నోటి నుండి ఆశీర్వచనము శాపవచనమును బయలు వెళ్ళు. నా సహోదరులారా, ఇలా ఉండకూడదు.
నా సహోదరులారా, ఎలాగుండకూడదు. ఒక్క జలలో నుండి మంచినీళ్ళు, ఉప్పు నీళ్లు, చెడ్డ నీళ్లు, చేదు నీళ్లు ఊరతాయా? అంటే దీని అర్థం ఏంటి? కొంతమందిలో రెండు నాలికలు ఉంటాయి. దేవుడు కోరుకునేది ఏంటంటే ఒకే మాట ఉండాలి మనలో, రెండు మాటలు ఉండకూడదు. రెండు నాలికల ధోరణితో బ్రతకూడదు. వాళ్ళకాడ ఒక మాట చెప్పి, నీ కాడ ఒక మాట చెప్పి, నా కాడ ఒక మాట చెప్పి, మనిషికి ఒక మాట చెప్పి బతుకులు ఉండకూడదు. వాళ్ళకి చెప్పిన అదే మాట ఉండాలి, నాకు చెప్పినా ఇంకొకళ్ళకి చెప్పిన ఎవరికి చెప్పినా ఒకే మాట ఉండాలి. హల్లెలూయా. అర్థమవుతుందా? భర్తకు ఒకటి చెప్పి, అత్తకొకటి చెప్పి, మామకొకటి చెప్పి, ఇట్లాంటి మనస్తత్వాలు ఉండకూడదు. ఈరోజు చాలామందిలో రెండు నాలికలు ఉంటున్నాయి. అంటే పరిస్థితులను బట్టి మాటలు మార్చేస్తారు, అబద్ధాలు ఆడుతారు, బొంకుతారు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. వీటికి మించినది వీటికి మించినది ఎవరి నుంచి పుట్టింది? దుష్టుని నుండి. కాబట్టి మన నోట్లో మాట అవునంటే అవును, కాదంటే రెండు నాలికలు ఉండకూడదు. ఈరోజు చాలా మందిలో రెండు నాలికలు, రెండు మాటలు ఉంటారు. సేవకుల దగ్గర కూడా అబద్ధాలు ఆడేవాళ్ళు తయారయ్యారు తెలుసా? నిజం, నేను గమనిస్తుంటా. సేవకులన్న భయం కూడా లేకుండా సేవకుల దగ్గర కూడా అబద్ధం ఆడే మనుషులు తయారయ్యారు. రెండు నాలికలు ఎవరికి ప్రమాదం? నాకా మీకా? ఎవరికి ఆ మాటలుంటే వాళ్ళకే ప్రమాదం. కానీ నీవు నేను ఆరాధించే దేవుడు ఏకరీతిగా ఉన్నాడు. హల్లెలూయా. ఎట్లన్నాడు? ఏకరీతిగా. మొదటి రాజులు పద్దెనిమిది ఇరవై ఒకటి. ఏలియా
జనులందరి దగ్గరికి వచ్చి,
జనులందరి దగ్గరికి వచ్చి ఎన్నాళ్ల మట్టుకు
ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు మధ్య
మీరు రెండు తలంపుల మధ్య తడబడుతూ ఉంటారు.
తడబడుచుందురు. యెహోవా దేవుడైతే
యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించండి, బయలు దేవుడైతే వానిని అనుసరించండి.
ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని.
చూడండి, ఏలియా కర్మేలు పర్వతం మీదకు జనులందరినీ సమకూర్చి ఇశ్రాయేలీల ప్రజలతో అంటున్నాడు, మీరు ఎన్నాళ్ళు మట్టుకు రెండు తలంపుల మధ్యలో ఉంటారు? యెహోవా దేవుడైతే ఆయన్ని అనుసరించండి, బయలు దేవుడైతే ఆయన్ని అనుసరించండి. ఎందుకంటే ఆహాబు యెజెబెలు అనేటువంటి రాజు రాణి దేశంలో బయలుదేవత విగ్రహాలను గుళ్ళు కట్టించి బలిపీఠాలు కట్టిస్తే చాలామంది ఇశ్రాయేలీయులు అటు తటు తిరిగి కొంతమంది అయితే మధ్యలో ఉన్నారు. కొంతమంది యెహోవా దేవుడని, కొంతమంది ఏమో బయలుదేవుడని ఇట్లా మధ్యలో కుట్టుమిట్టాడుతున్నారు. అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. అప్పుడు అంటాడు, మీరెన్నాళ్ళ మట్టుకు రెండు తలంపుల మధ్య ఉంటారు. ఈరోజు భక్తి జీవితంలో మనము స్థిర హృదయంతో యేసుక్రీస్తు తప్ప వేరొక దేవుడు లేడని నమ్ముతున్నాం. నిజంగా ఆలోచించండి, నేనన్నమాట గట్టిగా ఆలోచించండి. యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అన్న పరిపూర్ణ విశ్వాసంతో నువ్వు క్రీస్తు నమ్మావా? లేకపోతే నీ హృదయంలో అనుమానాలు పెనుభూతాలై తిరుగుతున్నాయా? నేను అన్నమాట అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు, కొంతమంది మనుషులు ఎదురైనప్పుడు యేసు ప్రభువు మీద కూడా అనుమానం కలిగిద్ది మనకి. కలగదా? కలుగుతుంది. కలగకుండా ఏముండదు. ఏ మనిషి అంత ఇదేమి కాదు. గమనించండి, ఇక్కడ అంటాడు, మీరు రెండు తలంపులతో ఉండొద్దు. ఈరోజు చాలా మందిలో ఇట్లా ఉంటుంది, రెండు తలంపులు ఉంటాయి. ఏంటి ఈ ప్రపంచంలో ఎంత విగ్రహారాధన ఎంత భయంకరంగా జరిగినా ఒకటే మనం, మన యేసయ్య నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఇది ఏకస్థితి. ఏలియా బాధపడేది అదే, ఇశ్రాయేలీయుల్లో ఏకస్థితి పోయింది, ద్వి రెండు తలంపులు వచ్చినాయి, నష్టపోతున్నారు. కనుక మనం ఇప్పుడు చూడండి, ఎన్ని లేఖనాలు చూసుకుంటూ వచ్చాం. ఇవన్నీ సంఘంలోనే ఉంది. ఇశ్రాయేలీయులు అంటే ఎవరు? దేవుని ప్రజలు, వాళ్ళేం బయట వాళ్ళు కాదు. ఇప్పుడు చూసిన ప్రతిదీ నువ్వన్నీ సంఘంలో ఉన్నాయి. దేవుని బిడ, లోకాన్ని గురించి కాదు ఈరోజు చెప్పింది. సంఘములోనే రెండు రకాల మనస్తత్వాలతోటి, రెండు రకాల స్థితులతో బ్రతికే వాళ్ళు ఉన్నారు. ఎలాంటి జనుల మధ్యలో నీవు నేను ఏకస్థితిని సాధించాలి. హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడు, ఉంటాడు కూడా. అలాంటి దేవాతి దేవుణ్ణి ఆరాధించే మనము ఒకే రీతిగా బ్రతకటం నేర్చుకోవాలి. అందరం కూడా జీవితాలను మార్చుకుందాం. ద్వంద్వ స్థితి ఉంటే, రకరకాల పరిస్థితులు మనలో ఉంటే ప్రభు దగ్గర క్షమాపణ అడుగుదాం, ఒప్పుకుందాం, విడిచిపెడదాం. దయచేసి పశ్చాత్తాపడండి, దేవుని దగ్గర పశ్చాత్తాపడండి. ఏకరీతిగా బ్రతుకుతానికి సిద్ధపడదాం. దేవుడు ఈ మాటలు ఫలింపు చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.